ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే మంచి జరుగుతుందని తన తల్లి నరసమ్మ చెప్పిన మేరకు ప్రతినిత్యము ఆసుపత్రుల వద్ద అన్నదాన కార్యక్రమాన్ని తన సొంత పురోహితంతో వచ్చిన ఖర్చులతో అన్నదానం చేయడం జరుగుతుందని నరసమ్మ చారిటబుల్ ట్రస్టు వ్యవస్థాపక అధ్యక్షులు త్రినాథ్ శర్మ అన్నారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుండి కరోనా సమయం నుండి ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందన్నారు. గాంధీ ఆస్పత్రి వద్ద ఉచిత వైద్యం, బ్లడ్ డొనేషన్, వస్త్రదానం, ఉచిత దహన సంస్కారం, పేద పిల్లలకు ఉచిత విద్యాదానం, పుస్తకాలను కూడా అందించడం జరిగిందన్నారు. తన కష్టార్జితం నుండి సేవ చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఇప్పటివరకు ఎవరూ ఎలాంటి సహాయాన్ని అందజేయలేదన్నారు. ప్రతి ఒక్కరూ కలిసి చేయూతనిస్తేనే ఇలాంటి కార్యక్రమాలను చేయడం సులభతరం అవుతుందని నరసమ్మ చారిటేబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు త్రినాథ్ శర్మ వెల్లడించారు. తే.
అందరికీ నమస్కారం అండి. మేము నరసమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున నేను చైర్మన్, నా పేరు త్రినాథ శర్మ. మేము ప్రతిరోజు కూడా మన గాంధీ హాస్పిటల్ దగ్గర, నీలోఫర్ హాస్పిటల్ దగ్గర, బసవతారక రామ హాస్పిటల్ దగ్గర చాలా సేవా కార్యక్రమాలు, నిత్యం అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరికి చేస్తున్నాము. అలాగే నేను పురోహితం చేసుకుంటూ వచ్చిన డబ్బులతోనే అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అలాగే మేము చాలా కష్టాల్లో ఉండి మేము ఎంత ఇబ్బంది పడ్డామనేది మాకు తెలుసు. మా అమ్మగారు ఇప్పుడు కూడా చెప్పేవారు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నదానం చేస్తే చాలా మంచి జరుగుతుంది, ఆ అన్నదానం వల్ల మనకి మా పిల్లలకి చాలా మంచి జరుగుతుందని చెప్పారు. అందువల్ల నేను ఆ కార్యక్రమాన్ని తలపెట్టాను. అలాగే కరోనా సమయంలో కానివ్వండి, మన గాంధీ హాస్పిటల్ సమయంలో కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరికి పేదలకు అన్నదాన కార్యక్రమాలు, అలాగే ఉచిత వస్త్రదానం, ఉచిత వైద్యం. చాలామంది గాంధీ హాస్పిటల్ దగ్గర వైద్యం చేయించాము, బ్లడ్ డొనేషన్ చేయించాము, అలాగే వస్త్రదానం, అన్ని కా అనాథ శవదహన సంస్కారాలు, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఉచిత పేద పిల్లలకు, ఆర్ఫన్ పీపుల్కు ఉచిత విద్యాదానం, వస్త్రదానం, అలాగే పుస్తకాలు ప్రతి ఒక్కరికి కూడా నాకు చేతనైనంతట్లో ఏం వీలు పడితే అది సహాయం అందరికీ చేస్తూ ఉన్నాము. ఇంతవరకు ఫండింగ్ అయితే మాకు ఏమీ రాలేదు. ఎవరిని మేము అడిగే అడగాలనుకున్నా కానీ ఏ విధంగా వెళ్ళాలో మాకు తెలియలేదు. అందుకని ఇంతవరకు కూడా ఏమీ రాలేదు. అందుకని నేను నా కష్టార్జితంలో వచ్చేదే సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరికి కూడా మేము సేవ చేస్తున్నాము. అందుకని అందరూ కూడా ఈ కార్యక్రమానికి కొంచెం అందరూ చెయ్య చెయ్య కలిస్తే మనకి శబ్దం వస్తుంది కాబట్టి అందరూ కూడా కొంచెం కలిసి ముందుకు రావాలని, అందరినీ ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ సేవా సంస్థలు కొన్ని వందల మంది ప్రతిరోజు, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, కొన్ని వందల మంది కూడా ప్రతిరోజు భోజనం చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళందరూ కూడా హ్యాపీగా మనం ఫుడ్ క్వాలిటీ కానివ్వండి అన్నీ నేను నాకు చేతనంతట్లో అన్నీ క్వాలిటీగా చేసి జాగ్రత్తగా ఇంటి దగ్గర మేము వండి తీసుకొస్తామండి, అందరికీ పెడుతున్నాము. అలాగే మేము చాలా సంవత్సరాల నుండి అండి, ఆల్రెడీ దాదాపు కరోనా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుండి మేము చేస్తున్నాము. అప్పుడు ట్రస్ట్ అయితే మేము ప్రారంభించలేదండి, కానీ అందరికీ మేము నాకు కలిగినంతట్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే నేను సొంత లాభం ఏమీ చూసుకోకుండా, అలాగే ఎవరి దగ్గర మేము డబ్బులు అడిగి అడ్డగోలుగా మేము అలా సంపాదించి అలా చేసి ఇలా చేసి ఏం లేదండి. నాకు వచ్చిన డబ్బులతోనే, మీరు జెన్యున్గా కనుక్కోవచ్చు, నాకు వచ్చిన డబ్బులతోనే అన్ని సేవా కార్యక్రమాలు చేసి అందరికీ పది మంది కూడా ఏదో పది మందిలో వంద మందిలో పది మందికైనా కడుపు నింపితే చాలా సంతోషం అని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభించాము. అందుకని అందరి సహాయ సహకారాలు కోరుతున్నాము. అందరికీ నమస్కారం.